ఏర్గట్ల మండల కేంద్రంలో పద్మశాలి సంఘానికి సంబంధించిన శ్రీ మార్కండేయ మందిరంలో మూడు లక్షల రూపాయలతో రేకుల షెడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు శివన్నల శివకుమార్ హాజరయ్యారు. నిధులు మంజూరుకు సహకరించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ కు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని, అన్ని రంగాల అభివృద్ధికి పాటుపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పుండరీకాక్షాయ నమః. ఓం హరి ఓం ఓం నేత్రాశమ్య ఓం నేత్రాశనం జ్యేష్ఠరాజో నారాయణ సహ మాధవాయ స్వాహ ప్రక్షాళయ హృషీకేశాయ నమః. ఓం హరి ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః.
ఇది ఎలక్షన్ బోర్డు వచ్చి ఎప్పుడు వస్తుందో కొట్టేసాం అనుకో, ఇది రికార్డ్ అన్నమాట. ఇక ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. ఎలక్షన్ బోర్డు వచ్చింది.